గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకున్న అంశం స్థలం, తూర్పు స్థలం. ఒకవేళ తూర్పు ఆగ్నేయ వీధి పోటు ఉన్నట్లయితే అది ఎంతవరకు కొనాలి, దానిని అడ్డగించే ప్రయత్నం చేస్తే అది పనికి వస్తుందా అనేది. ఇక్కడ స్థలానికి తూర్పు ఆగ్నేయ వీధి పోటు, ఇది తూర్పు ఆగ్నేయ వీధి పోటు కొన్నిసార్లు తూర్పు మధ్య వీధి పోటుగా కూడా ఉంటుంది. దానిని కూడా పొరపడి కొంతమంది తూర్పు ఆగ్నేయ వీధి పోటు అనుకుంటున్నారు, ఇది తప్పు అనుకుంటున్నారు. ఒక వీధి యొక్క వెడల్పు మన ప్లాటులో ఎప్పుడైతే మనకు ఈ రెండు కోణాలు మనం చూసుకుంటామో, దారం బట్టి లాగా చూసుకుంటామో, ఈ భాగం ఒకవేళ ఎక్కువ ఉన్నట్లయితే ఏ ఎక్కువ తా తక్కువ, ఇది తక్కువ ఉన్నట్లయితే అప్పుడు దీనిని తూర్పు ఆగ్నేయ వీధి పోటు కిందగా చూసుకోవాలి. ఇది 70% పడుతుందా మన ఇంటి మీద, 80% పడుతుందా అనేది కాదు. ఈ వీధికి చివరలకు అటుపక్క ఇటుపక్క మనం కొలత తీసుకుంటే ఒకవేళ ఇది తక్కువగా ఉన్నట్లయితే ఇది కింది ఆగ్నేయ భాగానికి తాకుతున్నట్టు ఇది తూర్పు ఆగ్నేయ వీధి పోటు అవుతుంది. ఒకవేళ ఇక్కడ ఇక్కడ సమాన కొలతలతో ఉంది, స స సమానము సమానము ఉన్నప్పుడు ఇది తూర్పు మధ్య వీధి పోటు అవుతుంది. తూర్పు ఈశాన్యమిచ్చే ఫలితాలే ఇస్తుంది. తూర్పు స్థలం చాలా మంచిది, ఉత్కృష్టమైనది, మంచి ఫలితాలు ఇస్తుంది, చాలా స్పీడ్గా కూడా ఇస్తుంది. కానీ అది మనం చూజ్ చేసుకోవడంలో దక్షిణము పల్లెముందా లేదా అని చూసుకోవాలి. ఉత్తరము ఇమీడియట్గా కట్టడాలు ఏమైనా ఉన్నాయా? ఇక్కడ G+5 building ఉంది అపార్ట్మెంట్ లాగా, ఈ స్థలాన్ని కొనేందుకు ప్రయత్నం చేయొద్దు. మీరు కూడా G+5 కడతారంటేనే మీరు అది పనికొస్తుంది. లేకుంటే మనకు ముందు ఉత్తరంలో పెద్ద కొండలాగా ఉంది అంటే అది మన విజయాన్ని అది ఆపుతుంది. అది మన సక్సెస్ని ఆపగలిగేది ఉత్తరం కొండలు, ఉత్తరం బరువులు. సో కాబట్టి ఎప్పుడైతే దక్షిణం ఎత్తుగా ఉండి ఉత్తరం పల్లంగా ఉండి తర్వాత తూర్పు మధ్య వీధి పోటు ఉన్నట్లయితే చాలామంది పొరపాటు దీనిని తూర్పు ఆగ్నేయ వీధి పోటు అనుకుంటున్నారు. మధ్య వీధి పోటు, తూర్పు మధ్య వీధి పోటు, తూర్పు is equal to తూర్పు ఈశాన్య వీధి పోటు. సో కాబట్టి ఈ చివర్లు ఎంత కిందికున్నా కూడా, కొద్దిగా దాపున్నా కూడా ఇది ఈ యొక్క చివర ఈ ఈశాన్యములకు సమానంగా వచ్చి ఈ చివరిలో ఒక్క అడుగు దాపులో ఉన్నా కూడా ఇది తూర్పు ఈశాన్య వీధి పోటు అవుతుంది. కొంతమంది పొరపాటు ఏమంటున్నారు, ఈ యొక్క చివర ఆగ్నేయాన్ని తాకుతుంది, దీన్ని 3 భాగాలు చేసుకుంటున్నారు, లేదంటే 9 భాగాలు చేసుకుంటున్నారు. వాళ్ళకు వచ్చిన వాళ్ళు చదివిన పుస్తకాలలో మంచి పుస్తకాలు చదివితే మీకు మంచి జ్ఞానం వస్తుంది. మనకు పనికిరాని పుస్తకాలు చదివితే ఇలాంటి మనము ఈ ఉన్న జ్ఞానం పోతుంది, మనకున్న తెలివి కూడా పోతుంది. సో కాబట్టి ఒక దాపు ఉన్నా కూడా, ఒక అడుగు దాపు ఉన్నా కూడా ఇది తూర్పు ఈశాన్యము మంచి ఫలితాలను కలిగిస్తుంది.
కాబట్టి ఇలాంటి స్థలాలు మనం తీసుకోవడంలో ఏమాత్రం లేట్ చేయకూడదు, అవి దొరకవు. మనం కొన్ని మండలాల్లో చూస్తుంటే కేవలం ఒక 20-30 మాత్రమే ఉంటాయి అవి. ఊర్లో అయితే కనీసం 1-2 మాత్రమే ఉంటాయి, అవి కూడా ఖాళీగా ఉండవు, ఎవరో ఒకరు ఆక్యుపై చేసి ఉంటారు. సో కాబట్టి ఇలాంటి మనం ఒకవేళ తూర్పు ఈశాన్యం కోసం మనం ఒకవేళ తూర్పు స్థలం చూస్తుంటే తూర్పు ఈశాన్యం వీధిపోటు ఒకవేళ వచ్చింది అంటే దానిని వెంటనే మనం తీసుకొని అందులో ఇల్లు తప్పు లేకుండా కట్టినట్లయితే అది విజయావకాశాలను చాలా మెండుగా ఇస్తుంది. మీరు ఊహించని గొప్ప స్థాయికి చేరుకునే స్థలం తూర్పు స్థలం. అందుకోసమే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వాస్తుశాస్త్రంలో పబ్లిక్లో ఉన్న మాట తూర్పు బ్రహ్మాండం అని అంటున్నాం, తూర్పు ఈజ్ మంచి ప్లాట్ అంటున్నాం. ఎందుకంటే ఇది చాలా స్పీడ్గా పనిచేస్తుంది మిగతా దిశల కంటే. ఒకవేళ ఇది కుదురుకొని ఉంటే దీని స్పీడ్నెస్ ఎక్కువ, ఎందుకంటే సూర్యరశ్మి ప్రభావం ఎక్కువ పడుతుంది దీని మీద. సూర్యరశ్మి చేత, పరిసర వాతావరణం చేత, పరిసరాల చేత మన ఉన్న ఇల్లు లేదా మన స్థలము అనేది వెలుగుతుంది. కాబట్టి పంచభూతాలని మనము ఆక్యుపై చేసుకొని దానిని ఏ విధంగా మనము సక్రమంగా వినియోగించుకోవాలనో వినియోగించుకోవడమే మనము వాస్తు. అంతేగాని వాస్తు ఇప్పుడు మనకు తూర్పు స్థలం ఉంది, దీంట్లో నేను ఏం పని చేయను, ఇంట్లో కూర్చుంటా అంటే మీకేం రాదు. ఇది ఇందులో ఉండి నివాసం ఉండి మీరు చేసే ప్రయత్నము చేసినట్లయితే 7 ఏళ్ళకు 8 ఏళ్ళకు వచ్చే విజయము మీకు 6 నెలలకు 7 నెలలకే వచ్చి తీరుతుంది. అదే వాస్తు. వాస్తుని మనం అందుకు కోసం వాడాలి. తూర్పు ఈశాన్యం ఉంది, నాకేం రాలేదు అంటే అది ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది, మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అనేది ఇక్కడ పాయింట్. సో కాబట్టి ఇక్కడ తూర్పు ఈశాన్యం ఒకవేళ ఈ ప్లాట్ ఎంత ఉందో ఆ ప్లాట్కు ఈ కొన తర్వాత ఈ కొన కూడా సమానంగా ఉన్నా కూడా ఇది తూర్పు ఈశాన్యము మంచి వీధి పోటు కిందనే పనికొస్తుంది. ఇప్పుడు ఇందాక మనము ఒక్కడుగు దాపు ఉంది అని చూసుకున్నాం, అంటే ఆగ్నేయానికి తాకుతుందేమో అని మనం భ్రమపడ్డాం. కానీ ఇప్పుడు ఇక్కడ ఈ అంటే రోడ్ ఎంత ఉందో ఇల్లు ఈ లెంత్ ఎంతైతే ఉందో అట్లా ఉన్నా కూడా తూర్పు నుంచి వచ్చే మనిషి మీ ఇంటిని పూర్తిగా చూస్తాడు కాబట్టి మీకు మంచి ఫలితాలే వస్తాయి, గొప్ప ఫలితాలే వస్తాయి, ఇందులో ఏమాత్రం సంశయం లేదు. చాలామంది ఇక్కడ ఆగ్నేయం తాకుతుంది కదా అని చెప్పేసి ఇది ఆగ్నేయం వీధిపోటు కింద అనుకుంటున్నారు. పూర్తిగా తాకినప్పుడు అది తూర్పు మధ్య వీధిపోటు is equal to తూర్పు ఈశాన్య వీధిపోటు. సో కాబట్టి సక్సెస్ఫుల్గా ఉండేందుకు ఇది సహకరిస్తుంది. ఒకవేళ కొన్ని రోడ్డు ఎట్లా ఉంటాయంటే ఇది ఈశాన్యం వచ్చినలాగానే అనిపిస్తుంది, కానీ ఇది ఆగ్నేయం నుండి వస్తుంది. ఇది మంచి ఫలితాలు ఇవ్వదు. వచ్చి మనకు ఇక్కడ దాపులోనే ఉంటుంది, కానీ ఇక్కడ కూడా మనకు ఈశాన్యం తాకుతుంది. ఇది మంచి ఫలితాలు ఇవ్వదు. ఇది డైరెక్ట్గా రావాలి, తూర్పు నుంచి రావాలి. ఇప్పుడు మనం ఇది కంపాస్లో చూసుకుంటే ఇది ఆగ్నేయం భాగం, ఆగ్నేయ భాగం నుంచి వస్తుంది. అంటే సగం ఆగ్నేయం ఉంది, సగం తూర్పు ఈశాన్యం తాకుతుంది. కాబట్టి ఇది రెండు రకాలుగా, ఒకటి మంచి ఉంది, ఒకటి చెడ్డ ఉంది. కాబట్టి ఇది సగభాగం ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క వీధి పోటు ఉన్నది మనము దాన్ని జోలికి వెళ్లకుండా అది కొనకుండా ఉంటేనే ఉత్తమం. దీనికి ఇంకెన్నో రకాలుగా చూడాల్సి ఉంటుంది. అక్కడ ఉన్న ఏరియా, ఈ రోడ్ అనేది ఇట్లా వచ్చి ఇక్కడ మళ్ళీ ఇక్కడ తిరిగిపోతుందా, లేదంటే ఈ ప్లాట్ నుంచి మళ్ళీ ఇక్కడ తిరిగిపోతుందా, లేదంటే ఇక్కడే ఆగిపోయిందా. అప్పుడు ఈ మనిషి ఇక్కడే ఆగిపోయినప్పుడు మనిషి ఏం చేస్తాడు, డైరెక్ట్గా ఆగ్నేయానికి నడుస్తాడు. ఒకళ్ళు గేటు పెట్టుకుంటే ఇది ఈశాన్యానికి వస్తున్నట్టే అనిపిస్తుంది, ఇది ఆగ్నేయం దాపులో ఉంది. మీ ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు డైరెక్ట్గా మీరు తూర్పు వెళ్లకుండా ఆగ్నేయం నడిస్తే మిమ్మల్ని ఈజీగా మోసం చేయగలుగుతారు, మీరు ఫ్రాడ్ కాబడతారు, అనేక వ్యాపారాలలో లాస్ అవుతుంది, చిన్న విషయం కూడా చిన్న సక్సెస్ కూడా మీరు సాధించలేరు. ఇవన్నీ కూడా తూర్పు ఆగ్నేయం నడక ద్వారా ఏర్పడుతుంది. సో కాబట్టి ఇలాంటి రోడ్లు ఉన్నప్పుడు జాగ్రత్త వహించి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్థల పరిశీలన చేయించండి. ఇల్లు కట్టడం తర్వాత విషయం. సైట్ విజిట్ అనేది చేయించాలి. ప్లానర్ ఇచ్చేవారు ఎవరైనా కూడా స్థలాన్ని చూడాలి, అసలు స్థలం పనికొస్తుందా లేదా, ఎన్ని లక్షల రూపాయలు పెట్టే కట్టే ఒక ఇల్లు అందులో ఇముడుతుందా లేదా, అది సక్సెస్ ఎంతవరకు ఇస్తుంది అనేది మనం చూసి కరాఖండిగా చెప్పే అసలు ఇది పనికి రాదు అంటే అతడు సేవ్ అవుతాడు, అతని డబ్బు సేవ్ అవుతుంది, మీకు మంచి పేరు వస్తుంది. అంతేగాని ప్లానర్లము ఉన్నాము, మనం ఆయన ఏదో పిలిచాడు, మనం ఏదో ప్లాన్ ఇచ్చేసేద్దాము, ఆయన సంగతి ఆయనకు అనుకుంటే అది తప్పు అవుతుంది. అది ఒక వృత్తిని మనం ప్రేమించి చేస్తే అది ఎన్నో రకాలుగా ఆయన బాగుంటే మనం సక్సెస్ సాధించినట్టు. సో కాబట్టి ఒక్క మిస్టేక్ లేకుండా మనం ప్లాన్ ఇస్తున్నాం, ఒక్క మిస్టేక్ చూపించమంటున్నాం ప్లాన్లో. అంటే మనం ఎంత లోతుగా దీనిని పరిశోధన చేసి ఎన్ని వేల మందికి ప్లాన్ ఇస్తే మనం ఈ విధమైన వర్డ్ మాట్లాడుతున్నాం. మన ఫీడ్బ్యాక్ ఎంతముందు ప్లాన్ తీసుకున్న వాళ్ళు మనకు ఫోను ద్వారా మేము బాగున్నాము, సమస్యలు ఎంతో కఠినమైన సమస్యలు మనకు పోయాయి అని చెప్పినప్పుడు వారు ఎన్నో ఏళ్ళ తర్వాత మళ్ళీ మనకు చెప్తుంటారు అప్పుడప్పుడు. చెప్పినప్పుడు ఈ యొక్క మిస్టేక్ లేని ప్లాను మనం ఇవ్వగలుగుతున్నాము, ఇది పబ్లిక్కి పనికొస్తుంది అని చెప్పేసి మనం భావిస్తున్నాం. అందుకోసమే ప్లాన్ మీద ఆశిస్తున్నాం. కాబట్టి ఒక ప్లాటుని మనం ఎంచుకునే ముందు ఈ చుట్టూ పరిసరాలను బాగా గమనించాలి. సో కాబట్టి ఈ యొక్క తూర్పు స్థలాన్ని మీరు ఏమాత్రం లేట్ చేయకుండా కానీ, లేదంటే ఒకవేళ మీకు తూర్పు ఈశాన్యం వచ్చింది, లేదంటే కేవలం తూర్పు రోడ్డు ఉంది, ఉత్తరం పల్లం ఉంది, దక్షిణం ఎత్తుంది, పడమర ఎత్తుంది, ఈ సింపుల్ ద్వారా కూడా ఇది మహోన్నతమైన ఫలితాలను ఇస్తుంది. ఇలాంటి సైటును తీసుకొని వెంటనే అద్దె ఇంట్లో వారు, లేదంటే చాలా లాస్ అయిన వారు, చాలా కష్టాలు పడుతున్న వారు, మీకు ఒకటే ఒక రూట్ ఏదంటే మీరు ఒక వాస్తు ఇంట్లోకి మారాలి. ఇల్లన్నా కట్టండి స్తోమత ఉంటే, లేదు అంటే మంచి తప్పు లేని అద్దె ఇంట్లోనన్నా ఉండండి, మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ప్రాబ్లం సాల్వ్, మన జీవిత ప్రాబ్లం రావడానికి వాస్తే కారణం కాబట్టి ఆ వాస్తుతోటే ముళ్ళుతోనే తీయాలి. కాబట్టి ఈ మంచి ఇంట్లోకి మారి మీరు విజయం సాధిస్తారని, ఒకవేళ తూర్పు స్థలం మంచి స్థలాన్ని కొనుక్కొని చిన్న ఇల్లైనా చిన్న స్థలంలో అయినా కూడా ఇల్లు కట్టి మహోన్నతమైన విజయాలు సాధిస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.